ఇక్కడ ఉన్నాడు ఒక ఆయన మహేందర్ రెడ్డి, ఎట్లా మాట్లాడిండని నిన్నగాక మొన్న? ఏమన్నా నిజంగా సిగ్గుశరమున్నోళ్ళు మాట్లాడతారా అట్లా మాటలు? ఎంత మాట అంటాడు? నేతన్నలను ఇన్ని రోజులు తిన్నది జాలదా, దొబ్బి తిన్నది సాలలేదా, బతకని వాళ్ళు నిరోధు పొట్లాలు అమ్ముకొని బతకని, పాన్ పరాగులు అమ్ముకొని బతకని అని సిగ్గు లేకుండా మన తమ్ముడు ఒక రిపోర్టర్తోని నోటికొచ్చిన మాటలు మాట్లాడిండు. ఏం తప్పు చేసిండు ఆ తమ్ముడు? ఆ రిపోర్టర్ ఏం తప్పు చేసిండు? ఆయన చేసిన తప్పల్లో ఒకటే, ఇక్కడ ఉన్న నేత కార్మికుల స్థితిగతులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వాళ్ళు పాపడాలు అమ్ముకుంటుండ్రు, రోడ్ల మీద ఇయ్యాల దివాలా తీసిపోయే పరిస్థితి వచ్చింది, మళ్ళా సిరిసిల్ల ఉరిసిల్ల అవుతుందేమో అనే బాధతోని రిపోర్టర్గా ఆయన పని ఆయన చేసిండు బాలు అనే తమ్ముడు. ఆ తమ్ముని పట్టుకొని నువ్వు సన్నాసి అని మాట్లాడతాడు. ఇదేనా? ఇప్పుడు పదిహేను మనం కూడా అధికారంలో ఉన్నాం, ఎవరినైనా ఒక మాట అన్నామా కాంగ్రెస్ వాళ్ళను? కానీ అలా బాధతో అంటున్నా, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, రేవంత్ రెడ్డి నుంచి మొదలు పెడితే ఇక్కడ ఉన్న మహేందర్ రెడ్డి దాకా దగుల్బాజీలు, సన్నాసులు, చాతగాని వెధవలు అనే మాట నేను మాట్లాడుతా ఉన్నా. దమ్ముంటే నీకు చేతనైతే పద్నాలుగు కోట్ల రోడ్డు రద్దు చేసుడు కాదు, నీకు దమ్ముంటే ప్రజల మనసు గెలుచుకోవాలనుకుంటే ముస్తాబాద్ నుంచి దుబ్బాకకు నేను రెండు లేన్ల రోడ్డు, డబల్ రోడ్డు నేను మంజూరు చేస్తే నీకు చేతనైతే దాన్ని నాలుగు లేన్ల రోడ్డు చేయి, అట్లయితే ప్రజల మనసు గెలుచుకుంటావు తప్ప ఇచ్చిన దాన్ని రద్దు చేస్తారు ఎవడన్నా హౌలగాడు? ఇలా రద్దు చేసిపోయింది. ఇలా బతుకమ్మ చీరల ఆర్డర్లు రద్దు చేస్తాను, నా మీద కోపంతోని సిరిసిల్ల నేతన్నల కొంప ఊచుకునే ప్రయత్నం చేస్తాను, కేసీఆర్ మీద కోపంతోని కాళేశ్వరం ప్రాజెక్టే దండుగా అని చూపెట్టాలన్న ఉద్దేశంతోని చిల్లర రాజకీయం కోసం అక్కడ ఒక బుంగి వడ్డా, పొక్క వడ్డా, కత్వ గట్టి, ఒక చిన్న కత్వ గట్టి దాన్ని మంచిగా చేయొచ్చు, కానీ చేయొద్దు. వర్షాకాలం దాకా నానబెట్టాలి, అది కొట్టుకపోయేటట్టు చేయాలి, రైతులకు నీళ్ళు ఇయ్యొద్దు, కేసీఆర్ ను బద్నాం చేయాలనే ఒక దివాలా కోరు దగుల్బాజీ రాజకీయం ఈ దిక్కుమాలిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది. దయచేసి నేను బాధతో అంటా ఉన్న ఈ మాట ఖచ్చితంగా అంటున్నా, దానికి నా మీద కేసు పెట్టుకుంటే పెట్టుకొని మీరు నా ఇంటికి కూడా వీకలేరనే మాట కూడా కాంగ్రెస్ వాళ్ళకి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కేసులకు భయపడేది లేదు, కేసులకు భయపడేది లేదు, జైళ్లకు భయపడేది లేదు, దేనికైనా సిద్ధమే. ఎందుకంటే ప్రజలను మోసం చేసి నాలుగు వందల ఇరవై లంగా హామీలు ఇచ్చి దొంగ మాటలు చెప్పి మీరు అధికారంలోకి వచ్చిండ్రు. ఏమన్నాడు రేవంత్ రెడ్డి? మర్చిపోయినాం అనుకుంటున్నా? రైతులను పట్టుకొని మీరందరూ అర్జెంటుగా ఓన్రి, రెండు లక్షల రూపాయలు లోన్ తెచ్చుకోండి, డిసెంబర్ ఎనిమిది దాకా టైం ఉన్నది, ఇప్పటిదాకా తెచ్చుకోని వాళ్ళు ఉంటే కూడా ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ ఓన్రి బ్యాంకుకు తెచ్చుకోండి, డిసెంబర్ తొమ్మిది నాడు నేను వస్తున్నా, మొదటి సంతకం రెండు లక్షల రుణమాఫీ మీద పెడతా తొమ్మిది డిసెంబర్ నాడు అన్నాడు. ఏమాయ మరి? డిసెంబర్ తొమ్మిది వీకింది, జనవరి తొమ్మిది వీకింది, ఫిబ్రవరి తొమ్మిది పోయింది, మార్చి తొమ్మిది ఇంకో రెండు మూడు రోజులైతే మార్చి తొమ్మిది రానివట్టే. ఏమాయన రేవంత్ రెడ్డి అంటే ఆయన అంటాడు, నేను ఏడ కుర్చీలో కూర్చోనే లేదు, చదువుకోనే లేదు, అటు ఇటు వాయిస్తున్నారు నన్ను అని చెప్పి ఇలా పోయి పాపం ఆయన కొన్ని కొన్ని టీవీ ఛానల్లో కూర్చొని బాధ చెప్పుకుంటా ఉన్నాడు. నేను అడుగుతున్నా, మరి ఎవడు చెప్పమన్నాడు నిన్ను మాటలు? ఎవడు నరకమన్నాడు? డిసెంబర్ తొమ్మిది సంతకం పెడతా, ఏకుతా పీకుతా ఎందుకు కొట్టినావు డైలాగులు? ఎందుకు చెప్పినావు పచ్చి అబద్ధాలు? ఒక్క రెండు లక్షల రుణమాఫీ మాత్రమే కాదు, ఎన్ని మాటలు చెప్పిండు. కేసీఆర్ వేసేది బిచ్చం, పదివేలు కేసీఆర్ బిచ్చమేసినట్టేస్తుండు రైతు బంధు, నేను పదిహేను వేలు ఇస్తా, ఒక వారం రోజులు ఆగుండ్రి పదిహేను వేలు ఇస్తా అన్నాడు. పడ్డదా ముస్తాబాదులందరికీ రైతు బంధు? పడ్డదా? ఇలా రైతులు ఒకళ్ళ మొక్కలు ఒకళ్ళు చూసుకుంటారు. పాపం కాంగ్రెస్ కోట్లు వేసిన వాళ్ళు కూడా ఏం చేయాలో తెలియక దొంగకు తేలి పుట్టినట్టు ఏం చేయాలో తెలియక ఒకళ్ళ మొక్కలు ఒకళ్ళు చూసుకుంటారు, ఎంత మోసపోతీవిరా అని. కేసీఆర్ ఉన్నప్పుడేమో వారం రోజుల లోపల రైతు బంధు టింగు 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 అని ఫోన్లు మోగాలే, ఏడు వేల కోట్లు మన కడుపులో సల్లగదలకుండా బ్యాంకులో పడితే ఆ రోజు కేసీఆర్ విలువ అర్థం కాలే. ఇలా రేవంత్ రెడ్డి వచ్చినాక ఇప్పుడు తెలుస్తుంది బాధ. ఏడవాయ రైతు బంధు అంటే ఏమో ఎప్పుడు వస్తుంది తెలియదు. కరెంట్ ఎట్లున్నది? కరెంటు కోతలు మొదలైనాయా? లో వోల్టేజ్ సమస్యలు మొదలైనాయా? నేను మొన్న పోయినా నాగర్ కర్నూలు పోయినా, నేను మాట్లాడుతుంటేనే కరెంట్ పోయిందో పదిహేను నిమిషాలు. ఏమైందంటే అందరు కిందికెళ్ళి నవ్వుతాను, జై కాంగ్రెస్ అంటాను. గట్లున్నది మరి మార్పు. ఇంకా ఇంకేం మొదలు ఏమిట్లా ఏం మొదలు కాలే. బస్సు ఫ్రీ అన్నారు, బంగారం ఫ్రీ అన్నారు. ఇప్పుడు మరి పాత కళ్యాణ లక్ష్మి చెక్కులే ఇయ్యబట్టారు. ఎవడన్నా ఎక్కడన్నా తులం బంగారం ఇచ్చిండా? ఆడబిడ్డలకు మాటలు చెప్పిండ్రు, బస్సు ఫ్రీ, బంగారం ఫ్రీ, కోడలుంటే రెండు వేల ఐదు వందలు, అత్తలుంటే నాలుగు వేలు, అత్తలే కాదు ఆ అత్తకో ఒక ఆయన మామ ఉంటే కూడా ఆయనకు కూడా ఆయనకో నాలుగు వేలు. కేసీఆర్ ఒక్కరికే ఇస్తాడు ఇంట్లో ముసలోళ్లకు, మేము ఇద్దరికి ఇస్తాం, నాలుగు నాలుగు వేలు ఇస్తామన్నారు. పాపం నమ్మి మోసపోయి కేవలం నాలుగు లక్షల ఓట్ల తేడాతో రాష్ట్రం మొత్తం చూస్తే, మొత్తం పడ్డ ఓట్లు చూస్తే నాలుగు లక్షల ఓట్ల తేడాతో మాత్రమే మనం ఓడిపోయినాం తప్ప పెద్ద తేడా ఏం కాదు.